నశించాలి, నశించాలి. జై బోలో భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
ఉగ్రవాదం! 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 ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
ఉగ్రవాదులను! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! శిక్షించాలి ఉగ్రవాదులను! ఉరి తీయాలి ఉగ్రవాదులను! నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి! ఆవాజ్ దో! ఆవాజ్ దో! పాకిస్తాన్ ఖబర్దార్ బోలో యార్. నశించాలి, నశించాలి! నశించాలి, నశించాలి!
నాగన్న, ఈడ ముందట. చలో. అయిపోయింది మనకి. ఏమంటావు నాగన్న?
తరిమి కొడదాం ఉగ్రవాదాన్ని! ఖబర్దార్, ఖబర్దార్! ఉగ్రవాదులారా ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్! ఉగ్రవాదం నశించాలి! ఉగ్రవాదం నశించాలి! ఆవాజ్ దో! ఆవాజ్ దో! Go back, go back! ఉగ్రవాదులారా go back, go back! ఉగ్రవాదులారా go back! నశించాలి మతోన్మాదం!
కార్యక్రమానికి టీజేఏసీ చైర్మన్గా నేను తీసుకున్న ఈ నిర్ణయానికి అందరూ ఒకటేసారి 12 అవర్స్లో రెస్పాన్స్ ఇచ్చిన అందరికీ, టీజేఏసీ మెంబర్లందరికీ పేరు పేరున టీజేఏసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మొన్న చూసినా మనం పహల్గామ్ అనే టెర్రరిస్ట్ అటాక్ని, ఈ దేశాన్ని ముక్కలు ముక్కలు చేద్దామనే ఆలోచనతో టెర్రరిస్ట్ చేస్తున్న యొక్క దేశద్రోహం, మన దేశంలో ఉన్న అందరినీ విడివిడిగా చేసి పాలిద్దాం అనుకుంటున్న ఈ యొక్క రాక్షసత్వాన్ని మనం నశించాలని కోరుకుంటూ, అందరూ ఐకమత్యంగా ఉండి ఈ దేశం యొక్క ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, టీజేఏసీ చైర్మన్, రాష్ట్ర నాయకులు మరియు మరి జనరల్ సెక్రటరీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మనం ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా టెర్రరిస్టులను ఎక్కడ కూడా మనము సహించేది లేదు, ఏ మూలన సహించేది లేదు. ఈరోజు ఈ 29 మందిని బలిగొన్న ఆ టెర్రరిస్టులను మనం నశించాలని కోరుకుంటూ, ముఖ్యంగా హిందూ ముస్లిం, హిందూ ముస్లిం అంటూ మన దేశంలో ఏకత్వాన్ని భిన్నత్వం చేద్దామని కోరుకుంటూ, ఈ యొక్క మన ఇండియాలో ఉన్న ప్రేమ ఏమంటారు, గంగా జమున తహజీబ్, గంగా జమున తహజీబ్ ఇరగొడదామని కోరుకుంటూ, మనం అందరినీ విడిగా విడిపించి అక్కడ అడిగి ప్రతి ఒక్కరు ముస్లిం అదే అని అడిగి మన దేశంలో అల్లకల్లోలం సృష్టిద్దామని టెర్రరిస్ట్ చేస్తున్న అటాక్ని తిప్పికొడదామనే ఆలోచనతో మనం ఈ కొవ్వొత్తి చేసినాం. ఎవరు కూడా ఏ మతంలో కూడా ఇలాంటి లేదు, దుశ్చర్య చేయాలని లేదు. వాడు ఏ మతస్థుడు కాడు వాడు. అలాంటి దుశ్చర్య చేసినప్పుడు మనం వాడిని బలి కొనాలి, వాడిని ఉరి తీయాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా వాడు ఏ మతంకు చెందిన వాడు కాదు, వాడు ఎవడైనా సరే మా దేశాన్ని మీద వస్తే ముందు మేముండి కొట్లాడతామని చెప్తున్నాం. ముఖ్యంగా ఈ మా దేశాన్ని ముక్కలు ముక్కలు చేద్దామని ఆలోచన ఉన్న ఆ పక్క దేశాన్ని మనం అందరం కలిసికట్టుగా కొట్టాలని కోరుకుంటూ ఈ యొక్క టెర్రరిస్ట్ అటాక్ని మనం ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈ టెర్రరిస్టులు చేసిన దుశ్చర్య చాలా హీనమైనది. ఇట్లాంటి హీనమైన చర్యలకు ఎవరు కూడా సహకరించవద్దని కోరుకుంటూ, ముఖ్యంగా టీజేఏసీ రాష్ట్ర నాయకులు మారం జగదీష్ గారు మరియు మా ఏలూరు శ్రీనివాస్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క కొవ్వొత్తి ర్యాలీ చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, రేపు ఇంకా చాలా ఉంటాయి. మన ఈ యొక్క దేశ భద్రత గురించి అందరూ కలిసికట్టుగా పోరాడాలని కోరుకుంటూ ఈ యొక్క ర్యాలీకి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జరిగిందో కాశ్మీర్లో యాత్రికుల మీద, భారతీయుల యాత్రికుల మీద జరిగినటువంటి ఏదైతే పాశవికంగా వాళ్ళు చేసిన టెర్రరిస్టుల దాడిని ముక్తకంఠంతో ఖండించడానికి రాష్ట్ర కార్యవర్గం టీజేఏసీ తరఫున ఆదేశానుసారంగా మన జిల్లా టీజేఏసీ కార్యవర్గం సభ్యులందరూ ఆల్ సంఘాలు కలిసి ఈరోజు ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో ముక్త కంఠంతో ఈరోజు ఖండిస్తా ఉన్నాం. ఏ జరిగినా కూడా కుల, మత, వర్గ విభేదం లేకుండా, లింగ భేదం లేకుండా యావత్ దేశం అంతా కూడా ఒకటే. ఇది రాబోయే కాలంలో ప్రతి దాన్ని కూడా మేము రేపు సిద్ధంగా ఉన్నామని, మేము ఆ ఉగ్రవాదాన్ని తుది ముచ్చేంత వరకు కూడా అందరం కలిసికట్టుగా ఉంటామని తెలియజేస్తూ, ఈ సందర్భంగా వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వాళ్ళకి శాంతి కలగాలి చనిపోయినటువంటి వాళ్ళకు అని చెప్తూ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.